చేసుకుందాం. వంకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఒక వంకాయ, పచ్చిమిర్చి, ఆయిల్, ఒక స్పూన్ పోపు గింజలు, ఎల్లిపాయలు, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, ఉప్పు. కొంచెం మన ఇది ఆప్షన్, నువ్వుల పొడి మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ నువ్వుల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఈ విధంగా చిల్లుల ప్లేట్ ఇలాంటిది ఒకటి పెట్టుకొని ఈ వంకాయకు ఫస్ట్ ఆయిల్ రాసుకోవాలి. ఈ విధంగా ఇట్లా ఆయిల్ని అప్లై చేయాలి వంకాయకు మంచిగా. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసి దీని మీద కాల్చుకోవాలి. ఈ చిల్లుల ప్లేట్ మీద కాల్చుకోవాలి వంకాయ. ఈ విధంగా ఇలాంటి ప్లేట్ ఒకటి పెట్టి డైరెక్ట్ స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చు, కానీ మనం ఇట్లా కాలుస్తే మంచిగా ఉంటుంది. మంచిగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మంచిగా మగ్గిపోయింది, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా పచ్చిమిరపకాయలకు కూడా నూనె ఆయిల్ రాసినాము. పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా మగ్గ పెడదాం. పచ్చిమిర్చి మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పచ్చిమిర్చి, వంకాయ ఇవన్నీ రోట్లో వేసుకొని మిక్సీ చేద్దాం. వంకాయని ఈ విధంగా మంచిగా పొట్టు తీసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా తొడిమెలు ఈ విధంగా తొడిమెలు తీసి పెట్టుకోవాలి. కాలిన తర్వాత మంచిగా ఇట్లా ఈ తొడిమెలు తీసేసి పెట్టుకొని ఇప్పుడు వంకాయని కొంచెం స్మాష్ చేయాలి. ఇట్లా స్మాష్ చేసి రోట్లు వేసి కొంచెం అటు ఇటు దంచితే బాగుంటుంది. ఫస్ట్ చింతపండు, పచ్చిమిరపకాయలు వేసి ఈ విధంగా స్మాష్ చేయాలి వంకాయని. చింతపండును వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఫస్ట్ చింతపండును కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకొని ఫస్ట్ ఇది మెత్తగా రుబ్బుకోవాలి. ఈ చింతపండును దీన్ని రోట్లో వేసి ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇప్పుడు మెదిగిన చింతపండు, ఉప్పు దంచినాం కదా, అందులో కూడా ఈ పచ్చిమిర్చి వేసి కొంచెం పచ్చిమిర్చి మగ్గగాలి. పచ్చిమిర్చిని దంచాలి. పచ్చి పచ్చిమిర్చి మెదిగి మెదిగిన తర్వాత కొంచెం ఎల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని ఒక నాలుగైదు పాయలు వేసుకోవాలి. నువ్వుల పొడి, వంకాయ బజ్జీలో నువ్వుల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు నువ్వుల పొడి వేసుకుందాం.
ఇప్పుడు మెత్తగా చిదిపిన ఈ వంకాయ వంకాయను పేస్ట్ను వేసి వేసి ఒకసారి మిక్సీ చేసి రోట్లో ఒకసారి అంతా కలిపేసేసి తీసి పోపేసుకోవాలి. ఇప్పుడు వంకాయ పేస్ట్ను వేసుకుందాం, కొంచెం కొంచెం వేసుకొని. వంకాయ బజ్జీ ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు వేసుకుందాం. చిన్న కళాయి, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కొన్ని ఒక స్పూన్ పోపు గింజలు, కొంచెం పోపు, కొంచెం కరివేపాకు, కొంచెం పోపు కాగింది, కొంచెం చిటికెడంతా పసుపు. ఇప్పుడు ఈ పోపుని పచ్చళ్ళలో కలపాలి. ఈ విధంగా పోపు మంచిగా కాగిపోయింది. వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది.